బ్రెస్ట్ ఫీడ్ తాగే బేబీసు అలాగే ఫార్ములా ఫీడ్ తాగే బేబీసు, ముఖ్యంగా ఆరు నెలల లోపల బేబీస్లో స్టూల్స్ వాళ్ళు ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్గా పాస్ చేయకపోతే ఇది నార్మలా కాదా అనే డౌట్ వస్తుంది. మొదట మనం తెలుసుకోవాల్సిన ఒక బేసిక్ విషయం ఏంటంటే, ఎలాగైతే మనకి పెద్దవాళ్ళకి ఒక రొటీన్ ప్రకారంగా ఈ పని పొద్దున్నే అయిపోతుందో, బేబీస్కి మీరు దీన్ని ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే రోజు ఒక టైంలో అవ్వాలని, లేదంటే ఒకసారి అవ్వాలని, లేదంటే రోజు అవ్వాలని, ఇది మనకి బేబీస్కి వర్తించదండి. ఎందుకంటే బేబీస్ పుట్టి పుట్టగానే వాళ్ళవి ప్రతి జీవక్రియ కూడా ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది, ఇంక్లూడింగ్ the digestive functions అనమాట. సో బేబీస్ పుట్టిన తర్వాత వాళ్ళు పాలు తాగుతూ నెమ్మదిగా ఆరు నెలల తర్వాత ఒక్కో ఫుడ్ని తినడం నేర్చుకోవడం, దాన్ని అరిగించుకోవడం నేర్చుకోవడం, ఈ విధంగా చూస్తే స్టూల్ యొక్క కలరు, కన్సిస్టెన్సీ, ఫ్రీక్వెన్సీలో మీకు ఎన్నో రకాల మార్పులు కనిపిస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే దాదాపుగా నాలుగు నుంచి ఐదు రోజుల వరకు బేబీ స్టూల్ పాస్ చేయకపోయినా దానిని మీరు నార్మల్గా భావించాలి. ఇది కనుక దాటితే అప్పుడు మీరు తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి. అంతేకాకుండా చక్కగా సాఫ్ట్ స్టూల్స్ ఉండి బేబీ చక్కగా వెయిట్ పెరుగుతున్నంత వరకు మీరు వర్రీ కానవసరం లేదు. ఎప్పుడైతే బేబీ స్టూల్స్ గట్టిగా రాళ్లలాగా ఉంటున్నాయో, బేబీ వెయిట్ గెయిన్ సరిగా అవడం లేదో, బేబీ ఈ కారణంగా చికాకుగా ఉంటున్నాడో, అప్పుడు మీరు తప్పనిసరిగా పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని అడిగి దానికి సంబంధించిన సొల్యూషన్ ఏంటో తెలుసుకోవాలి. ఈ లోపల మీరు ఏం చేయొచ్చు? ఒకవేళ మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది, అప్పుడు మీరు ఏం చేయొచ్చు? చక్కగా బేబీకి గోరువెచ్చటి నూనె పెట్టి పొట్ట మీద క్లాక్ వైజ్ డైరెక్షన్లో మసాజ్ చేయొచ్చు. అలాగే కాళ్ళని సైకిల్ పెడలింగ్ ఎలా చేయిస్తాం, ఇలా చేస్తే ఎక్సర్సైజ్ లాగా అప్పుడు కూడా వాళ్ళు స్టూల్ పాస్ చేసే అవకాశం ఉంది. అంతేగాని ఎనీమా లాంటివి మనం బేబీస్కి మనకి సొంతంగా మనం ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఒకవేళ బేబీకి మలబద్ధకంగా ఉంది అంటే డాక్టర్ సూచించిన చేసుకోవాలి తప్ప మనకి మనం ఓన్గా సోప్ పెట్టడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. బ్రెస్ట్ ఫీడ్ తీసుకునే ఆరు నెలల లోపల బేబీస్లో స్టూల్ యొక్క కలర్ ఏది నార్మల్ అనేది మనం ముందు చూద్దాం. ఆకుపచ్చ పసుపు కలిపిన ఒక మిక్స్డ్ గ్రీనిష్ ఎల్లో నుంచి మొదలు మస్టర్డ్ ఎల్లో అంటే మెంతుల కలర్ ఏదైతే ఉంటుందో ఆ రంగు, లేదంటే కొద్దిగా ఆకుపచ్చ రంగు, ఈ మూడు కూడా బ్రెస్ట్ ఫీడ్ బేబీస్లో నార్మల్ స్టూల్ కలర్స్ అండి. తర్వాత మనం టెక్స్చర్ గురించి చూద్దాం. అది యూజువలీ గింజలు గింజలుగా సీడీ టెక్స్చర్లో ఉంటుంది. అంతేకాకుండా బ్రెస్ట్ మిల్క్ ఎప్పుడు కూడా చాలా పలుచగా తొందరగా అరిగిపోయేలా ఉంటాయి కాబట్టి బ్రెస్ట్ ఫీడ్ తాగే బేబీస్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువే ఉంటాయి. అలాగే స్టూల్ కూడా ఒక్కొక్కసారి నీళ్ళగా లూజ్గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి చీజీ అంటే చీజ్ ఎలా ఉంటుంది ఆ రకంగా కూడా ఉండొచ్చు. సో ఎప్పుడైతే ఈ కలరు ఈ టెక్స్చరు ఉందో బేబీ యొక్క స్టూలు మీరు నార్మల్గా భావించాలి.
తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ చూద్దాం. బ్రెస్ట్ ఫీడ్ తాగే బేబీస్లో స్టూల్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది దాదాపుగా ఒకసారి నుంచి పదిసార్లు కూడా నార్మలే. ఒక్కొక్కసారి నాలుగైదు రోజులు కూడా వాళ్ళు వెళ్ళకపోయినా నార్మలే. సో ఈ రెండు నార్మలే. సో ఎప్పుడైతే ఐదు రోజుల తర్వాత కూడా బేబీ స్టూల్ పాస్ చేయడం లేదు, కాకపోతే బేబీ ఫీడ్ బాగా తీసుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నాడు అంటే మీరు ఒక రోజు వెయిట్ చేసి చూడొచ్చు. మీరు ఇంకొకటి కూడా దీంతో పాటు గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే బేబీ ఎక్కువసార్లు స్టూల్ పాస్ చేయడం నార్మలే అయినా కూడా బేబీ యొక్క వెయిట్ మీరు ఎప్పుడూ కూడా కన్సిస్టెంట్గా పెరుగుతోందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం ఫార్ములా మిల్క్ తాగే బేబీస్లో స్టూల్ కలర్ చూస్తే అది ఎల్లో, ట్యాన్ కలరు లేదంటే బ్రౌన్ కలర్ వరకు ఏ కలర్లో అయినా ఉండొచ్చు. బ్రెస్ట్ ఫీడ్ బేబీస్లో మాదిరిగా వీళ్ళ స్టూలు లూజ్గా లేకుండా కొద్దిగా పేస్టీగా చక్కగా స్మూత్ పేస్ట్ లాగా ఉంటుంది. మన పీనట్ బటర్ ఎలా ఉంటుంది ఆ కలర్లో ఉండొచ్చు, ఆ టెక్స్చర్లో ఉండొచ్చు. తర్వాత వీళ్ళు రోజుకి కనీసం ఒకసారన్నా స్టూల్ పాస్ చేయాలి, ఒకటి రెండు సార్లు నార్మలే. ఎప్పుడైతే వీళ్ళు ఐదు ఆరు రోజులు మించి కూడా స్టూల్ పాస్ చేయడం లేదో అప్పుడు తప్పనిసరిగా మీరు పీడియాట్రిషియన్కి చూపించాలి. బ్రెస్ట్ ఫీడ్ బేబీ అయినా ఫార్ములా ఫీడ్ బేబీ అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే గట్టిగా ముక్కుతూ ఏడుస్తూ కాకుండా వాళ్ళు స్మూత్గా చక్కగా సాఫ్ట్గా స్టూల్ పాస్ చేస్తే నో ప్రాబ్లం. అదే రాళ్లలాగా గట్టిగా ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఆ ప్రాంతంలో ఆ పగుళ్ళు ఏర్పడి బ్లీడ్ అయ్యి ఈ రకంగా కనుక స్టూల్ పాస్ చేస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు హెల్ప్ తీసుకోవాలి. ఏది నార్మల్ కాదని కూడా తెలుసుకోవాలి. బేబీ పుట్టినప్పుడు మీకు మొదటి స్టూల్ అనేది నల్లగా వస్తుంది, దీన్ని మెకోనియం అంటాం. అంటే బేబీ కడుపులో ఉన్న అన్ని నెలలు తయారైన స్టూలు బేబీ పుట్టగానే బయటకు వస్తుంది. కొందరు బేబీసు కడుపులో ఉండగానే అది పాస్ చేయడము, దాన్ని మింగడము ఇదంతా వేరే కథ, దాని గురించి మనం మాట్లాడుకోవట్లా. సో బేబీ పుట్టిన తర్వాత నలుపుగా ఉండే స్టూలు నెమ్మదిగా బేబీ ఫీడింగ్ ఎస్టాబ్లిష్ అయ్యే కొద్దీ మెల్లిగా రంగు మారుతూ పసుపు, ఆకుపచ్చ, బ్రౌను ఈ కలర్స్లో షేడ్స్లో ఉంటుంది. ఏది నార్మల్ కాదు అని చూస్తే బేబీ యొక్క స్టూల్ కలరు ఇంకా నల్లగా కంటిన్యూ అవుతూ ఉంటే, లేదు తెలుపు రంగులో ఉంటే, లేదంటే మనకి బూడిద రంగులో అంటే ఒక చాక్ పీస్ శుద్ధ మాదిరిగా ఉంటే, లేదంటే బేబీ యొక్క స్టూల్లో రక్తపు చిన్న మీకు గుర్తులు కనపడ్డా, ఎర్రగా ఉన్నా, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఇమ్మీడియట్గా మీరు డాక్టర్కి చూపించాల్సిన విషయాలు. ఇదే కాకుండా బేబీ హార్డ్ స్టూల్స్ అంటే రాళ్లలాగా గట్టిగా పాస్ చేస్తూ ఉంటారు, అది కూడా నార్మల్ కాదు. తల్లిపాలు తాగే బేబీస్లో మనం కొద్దిగా నీళ్ళగా ఉండే స్టూల్ చూస్తాం, ఒక్కొక్కసారి స్టూల్ వెళ్ళిన తర్వాత స్టూల్ చుట్టూ నీళ్లు చూస్తాం, ఇది ఓకే. కానీ విరోచనాల్లాగా వెళ్తున్నప్పుడు కూడా ఇది నార్మల్ కాదు. సో మీరు ఇవన్నీ చూసుకుని ఇది నార్మల్ ఇది కాదు అని తెలుసుకునే ఒక అవగాహన మీకు ఉండాలి. ఈ విషయంగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి.